ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీ పార్టీలో రాజకీయ ముసలం మొదలైంది. నియోజకవర్గాల మార్పులతో నేతలు తలలు పట్టుకుంటున్నారు. సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్కు అధిష్టానం చెక్ పెట్టింది. ప్రస్తుతం సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మంత్రి మేరుగ నాగార్జున్ను అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో నేడు సంతనూతలపాడు నియోజకవర్గంలోని 4 మండలాలైన సంతనూతలపాడు, చీమకుర్తి, మద్దిపాడు, నాగలుప్పలపాడు మండలాల వైసీపీ నాయకులు ఒంగోలులోని విష్ణుప్రియ కళ్యాణ మండపంలో సమావేశమై గడిచిన 4 దఫాలుగా సంతనూతలపాడు ఎమ్మెల్యే అభ్యర్థిని ఒంగోలు బాలినేని శ్రీనివాసులరెడ్డి గారి నాయకత్వంలో నియమించిన వ్యక్తినే గెలిపించాం. అలాంటిది ఇప్పుడు ప్రస్తుతం మేరుగ నాగార్జునపై మాకు ద్వేషము లేదు, అలాగే ఎమ్మెల్యే టీజేఆర్పై ప్రేమ లేదు. కానీ అధిష్టానం మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేనిని సంప్రదించకుండా అభ్యర్థిని ఖరారు చేయటం మాకు ఇష్టం లేదు అన్నారు. ఇదే విషయంపై మేము బాలినేనిని అడగ్గా నాకు సంబంధం లేదు, నేను ఒంగోలుకే పరిమితం అంటున్నారు. బాలినేని ప్రమేయం లేకుండా అభ్యర్థిని ఇక్కడ నిలపటం సమంజసం కాదు. ఇప్పటికైనా అధిష్టానం బాలినేనితో మాట్లాడి అభ్యర్థిని ఖరారు చేయాలంటూ సంతనూతలపాడు మండల వైసీపీ నేతలు ముక్తకంఠంతో అన్నారు. మా అందరికీ అండదండలు బాలినేనే, అలాంటి బాలినేని సంప్రదించకుండా ఇక్కడ అభ్యర్థిని ఖరారు చేయటం మాకు ససేమేరా ఇష్టం లేదు అంటూ బాలినేనికి జిందాబాదులు కొట్టిన సంతనూతలపాడు మండల వైసీపీ నాయకులు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు దుంపా చెంచిరెడ్డి, బంగారబాబు, కోటిరెడ్డి, పోలవరపు వెంకటనారాయణ, అయ్యన్న, 4 మండలాల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వివిధ విభాగాల నేతలు పాల్గొన్నారు.
పోయించే వాళ్ళకి చెప్తే బుద్ధి ఉండాలా? ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. నేను దుంపా చెంచిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు, సంతనూతలపాడు. అలాగే ఇక్కడ నియోజకవర్గంలోని మండల అధ్యక్షులు, ఇతర పార్టీ పెద్దలందరూ ఇక్కడికి వచ్చున్నారు. ముఖ్యంగా ఈ మధ్య సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి రాజకీయ పరిణామాలు వేరువేరుగా ఉన్నాయి. ఇప్పుడు దాకా ఈ రేపు జరగబోయే ఎలక్షన్స్ సంబంధించి రకరకాల క్యాండిడేట్లు ఊహాగానాలు జరిగినాయి. ఆ ఎజెండా అయిపోయింది. ప్రజెంటు అధిష్టానం ఒక క్యాండిడేట్ని నియమించి ఇక్కడ పంపించడం జరిగింది. అది నియోజకవర్గంలోని నాయకులకు కానీ జిల్లాలోని నాయకులకు కానీ ఎవరికి కూడా సంబంధం లేకుండా అధిష్టానం ఒక నిర్ణయం చేసి ఇక్కడ పంపించడం జరిగింది. ఇప్పటివరకు గత 35 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ చిన్న అవసరం ఉన్నా, పార్టీ అధికారంలో లేనప్పుడు కానీ ఇతరత్ర ఏ సమస్య ఉన్నా కానీ మనం మన నాయకుడైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ పోయి మేము ఇక్కడ పనులు చేసుకోవడం, ఆయన మా అవసరాలకి మా కష్టాల్లో ఆయన ఎప్పుడు ఉన్నాడు. మేము ఈ మధ్య రాజకీయ పరిణామాల్లో నియోజకవర్గంలోని నాయకులందరం మేము అడిగాం, అన్న ఎలక్షన్స్ వచ్చినాయి, ఇక్కడ రాజకీయ పరిణామాలు మా వివిధ రకాలుగా ఉన్నాయి, నువ్వు బాధ్యత తీసుకొని ఇక్కడ మాకు అండగా ఉండాలని కోరడం జరిగింది. దాని మీదట ఆయన ఆయన ఇప్పుడు నా నియోజకవర్గం వరకే నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఇతర నియోజకవర్గాలు పట్టించుకునే పరిస్థితుల్లో నేను లేనని చెప్పడం జరిగింది. ఇప్పుడు రకరకాలుగా ఇప్పటి వరకు గత 35 సంవత్సరాల నుంచి 88లో రాజశేఖర రెడ్డి గారి మీటింగు సంతనూతలపాడులో పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి అందరమే అతి దగ్గర సమీపంగా ప్రతి ఒక్కరూ సొంత మనిషిలాగా వాళ్ళ ఇంట్లో పోయి పనిచేసుకుంటున్నాం. ఇక్కడ ఎవరైనా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నప్పుడు మనం ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎమ్మెల్యే తోటి కానీ ఇతరితర నాయకులతోటి కూడా ఆయన సమన్వయం చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని చాలా బలంగా ప్రతిసారి ఇప్పుడు జరిగిన 6 ఎలక్షన్స్లో ఒక్కసారి ఓడిపోయి 5 సార్లు గెలవడం జరిగింది. దీనికి పూర్తిగా మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతోటే ఈ నియోజకవర్గం ఇప్పుడు ముందుకు పోతుంటుంది. ఈ రాజకీయ పరిణామాల్లో మాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంటు ఎవరైతే వస్తున్నారో దానికి ఎవరు బాధ్యత అని కూడా లేదు. వస్తున్నారు, దానికి ఫలానా వ్యక్తి వచ్చి ఇదిగో ఇక్కడ మేము క్యాండిడేట్ని పెట్టాము, దానికి మేము బాధ్యతగా ఉంటాము అని చెప్పిన దాఖలాలు అయితే ఇప్పటిదాకా లేవు. దాని మీద నియోజకవర్గంలోని నాయకులందరం మాట్లాడుకొని ఈ బాధ్యత వాసన్న అలా మౌనంగా ఉండటం ఈ నియోజకవర్గానికి చాలా ఇబ్బందికర పరిస్థితి. ఆయన మౌనం వీడి అధిష్టానంతో ఆయన మాట్లాడి ఈ నియోజకవర్గాన్ని ఒక బాటలో పెడతానే ఉద్దేశం మీద పెట్టాం. ఇది మా అధిష్టానాన్ని మేమందరం వయసులో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేము పై స్థాయికి పోయి చెప్పుకునే పరిస్థితి అయితే మాకు లేదు. అంత ఇక్కడ మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారే. ఏ సమస్య ఉన్నా మాకు మొదటి నుంచి ఆయనతోటి అనుబంధం ఉంది, ఆయన పరిష్కరిస్తాడనే ఉద్దేశం మీద ఎప్పుడు మేము ఆయన అంటిపెట్టుకునే ఉన్నాం. కాబట్టి ఈ రాజకీయ పరిణామాల్లో ఆయన మౌనం వీడి ఈ నియోజకవర్గాన్ని గాడిలో పెట్టి రేపు రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని అభ్యర్థిని ఓడించాలంటే తప్పనిసరిగా మాకు ఆయన సహాయ సహకారాలు కావాలని ఈ విషయమై మేమందరం ఇక్కడ చేరటం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
Marella Bangarubabu, AMC chairman Maddipadu. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఉరుకులు పరుగులు పట్టిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతోటి ఆయన పార్టీ 175కు 175 సీట్లు గెలిపించాలనే దృక్పథంతో ఈ పరుగుని ప్రజల వద్ద నుంచి అందుకోవాలంటే మనకి బలమైన క్యాండిడేట్ కావాలని ఆలోచన చేసి ఉన్న క్యాండిడేట్లని మార్చి ఇంకొక దగ్గరికి వేయటం జరిగింది. అందులో భాగంగా మా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యేని మార్చి ఇంకొక క్యాండిడేట్ని వేయటం జరిగింది. అంత మటుకు బాగానే ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరికి తెలియకుండా ఒక క్యాండిడేట్ని మేమే నిర్ణయించి మేము పంపిస్తున్నాం, మీరు వేయండి అనటం మాత్రం అది ఎంతవరకు సబబని మేము అడుగుతా ఉన్నాం. మేము పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, అధిష్టానాన్ని ధిక్కరించేది కూడా లేదు. కానీ మాకు పెద్ద దిక్కుగా ఈ ప్రకాశం జిల్లాకి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు నాయకత్వం వహిస్తూ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఇదిగో ఈ కష్టం వచ్చింది, ఈ ఎమ్మెల్యే తోటి ఇబ్బంది ఉంది, ఆ ఎమ్మెల్యే తోటి ఆ ఇబ్బంది ఉందని ఆయన్నే అడుగుతాం మేము. ఆయనే బాధ్యత, ఈ జిల్లాకి ఆయనే కింగు. అలాంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యాండిడేట్ని ఈ విధంగా వేశారు ఏంటంటే నాకు తెలియదు అని అన్నాడు. కానీ ఎవరికి తెలియకుండా క్యాండిడేట్ మాకు తెలియకపోతే తెలియపోయింది. అదే జిల్లా నాయకత్వం వహిస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి నాలెడ్జీ కూడా లేకుండా క్యాండిడేట్లను తీసుకొస్తే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అయోమయ స్థితిలో ఈ నియోజకవర్గం ఊగిసలాడుతూ ఉంది. వచ్చిన క్యాండిడేట్ మీద మాకేం వ్యతిరేకత లేదు, ఇంకొక క్యాండిడేట్ని పెట్టినా మాకేం వ్యతిరేకత లేదు. క్యాండిడేట్ ఎవరైనా ఒక బాధ్యత తీసుకొని రేపు పొద్దున ఈ ప్రజలకి పని ఏదన్నా చేయాలన్నా, ఏదన్నా ప్రజలకి ఈ ఎమ్మెల్యే మాట వినకపోయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక బాధ్యతగా ఆయన దగ్గరికి వెళ్ళి అడగాలంటే బాధ్యతలు ఎవరు తీసుకుంటున్నారు? పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పోయే స్థాయి మాది కాదు. అదే బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు అయితే ఈ కష్టాలన్నీ తీరుస్తున్నాడు కాబట్టి ఆయన ఒక క్యాండిడేట్ని చూపించి ఈ క్యాండిడేట్కి మీరు అందరు చేయండి అని చెప్తే మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశాన్ని సిత్తు సిత్తుగా ఓడించి, వాళ్ళు మూడు పార్టీలు ఏకమైనా కూడా సిత్తు సిత్తుగా ఓడించి మేము వైఎస్ఆర్సీపీని విజయ పదంలో నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన కోసం ఆయన ఏ క్యాండిడేట్ని చూపించి ఈ క్యాండిడేట్ని గెలిపిండంటే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఎవరంటే వాళ్ళని ఏస్తే ఈడ ఎవరు సిద్ధంగా లేరు, అందరు నిరుత్సాహంతో ఉన్నారు. ఈ నిరుత్సాహం పోగొట్టి యాక్టివ్గా పనిచేయాలంటే బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు ముందుకు రావాల్సి వచ్చేంత వరదాకా ఈ కార్యక్రమాలు ఏ క్యాండిడేట్ వచ్చినా ఎవరు సహకరించే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మద్దిపాడు మండలం ఎనమల్లూరు ఎంపీటీసీ వాకా కోటిరెడ్డి నా పేరు. మద్దిపాడు మండలం ఎనమల్లూరు ఎంపీటీసీ వాకా కోటిరెడ్డిని. మా నియోజకవర్గంలో ఎప్పుడు తేప ఒక కొత్త క్యాండిడేట్ వస్తుంటాడు. మాకు ఏ చిన్న చిన్న సమస్యలు ఎదురైనా ఈ మా నాలుగు మండలాల్లో బాలినేని శ్రీనివాస పెద్ద దిక్కుగా బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్తుంటాము. అందువల్ల బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పలాని అభ్యర్థిని గెలిపించమంటే దానికి అందరం కృషి చేస్తామని సెలవు తీసుకుంటున్నాను.
అరుణారెడ్డి గారు.
నా పేరు పుల్చల్ల పరంధామరెడ్డి. రేపు జరగబో ఎన్నికల్లో మన సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థులుగా అధిష్టానం పరిశీలించి సరే గెలుస్తారనుకున్న వాళ్ళను ఇక్కడ ఇది చేస్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనతో పాటు ఉన్నటువంటి వారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా బూచేపల్లి వారు కూడా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో కార్యకర్తల నడిమధ్య, నాయకుల నడిమధ్య ఏదైనా సమస్య వస్తే ఆయన ఆ సమస్యని వెంటనే పరిష్కరించి పార్టీకి ఎలాంటి నష్టం జరగకుండా చేయగల సమర్థులు ఆయన చేశారు. చేయబట్టే ఈ పార్టీ సంతనూతలపాడులో వరుసన 4 సార్లు ఎమ్మెల్యేగా అభ్యర్థులు గెలవడానికి ముఖ్య కారణం. అది చేసేటప్పుడు అభ్యర్థి వాళ్ళ అధిష్టానం వాళ్ళు మంచి అభ్యర్థులు గురించి ఆయనతోటి ఆయన్ని పిలిపించుకొని మాట్లాడి ఈ విధంగా చేస్తున్నామని చెప్పి ఆయన ద్వారా జరిగితే రాబో ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా ఆయన గెలిపించడానికి ఆయన పాత్ర వహిస్తారనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ నియోజకవర్గం సంతనూతలపాడు ఒంగోలు అసెంబ్లీ చుట్టూ ఉంటుందన్నమాట, చంద్రహారం లాగా. అందుకని తప్పనిసరిగా అధిష్టానం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, వారిని తోటి మాట్లాడి ఈ నియోజకవర్గం అభ్యర్థి అధిష్టానం వారిని పంపిస్తే వాళ్ళని ఆ అభ్యర్థిని అందరం కలిసి ఉన్న నాయకులందరూ కలిసి గెలిపించేదానికి వారి ద్వారా చేస్తే నియోజకవర్గానికి తప్పనిసరిగా అభ్యర్థి గెలుస్తాడనేది నా అభిప్రాయం. సెలవు తీసుకుంటాను.
నమస్కారం. మా నియోజకవర్గం సంతనూతలపాడుకి సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి కొత్తగా ఒక అభ్యర్థిని నియమించడం జరిగింది. ఆ అభ్యర్థిని నియమించే విషయంలో మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులకు కానీ కార్యకర్తలు కానీ సంప్రదించకుండా నియమించడం జరిగింది. ఆ సమయంలో మేము బాలినేని వాసు గారి నాయకత్వంలో ఫస్ట్ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఆయన నాయకత్వంలో మేము పనిచేసాము. మేము వాసు గారి దగ్గరికి పోయి, ఏం సార్ ఇట్లా మాకు ఎవరికి చెప్పకుండా కొత్త అభ్యర్థిని గుంటూరు నుంచి తీసుకొచ్చారు, అయినా మాకు ఇబ్బంది లేదు, మీరు ఏదో చెప్పండి అని అడిగితే ఆయన నాకు ఎలాంటి సంబంధం లేదు, నాది నేను చూసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఆ విషయంలో మా నియోజకవర్గం నాయకులందరూ చాలా బాధపడటం జరిగింది. కనీసం మాకు చెప్పపోయినా మా జిల్లా నాయకులు మా అందరికీ కష్ట నష్టాల్లో మా తోడుండి మమ్మల్ని నడిపించిన వారికి కూడా తెలియపరచుకోవటం మేము చాలా కార్యకర్తలందరూ చాలా బాధతో ఉన్నాం. ఇప్పుడైనా అధిష్టాన వర్గం మరలా పరిశీలించి వాసు గారితో మాట్లాడి ఎవరిని అభ్యర్థిగా నియమించినా మేము మంచి మెజార్టీతోటి గెలిపించి తప్పనిసరిగా తెలుగుదేశాన్ని ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తాము. మేము అధిష్టానానికి కానీ పార్టీకి కానీ ఎలాంటి వ్యతిరేకత లేదు. మాకు మా నాయకుడికి సంబంధం లేకుండా నియమించిన అభ్యర్థి కాబట్టి ఇప్పుడైనా అధిష్టానం మన వాసు గారిని పరిగణలోకి తీసుకొని అభ్యర్థిని నియమిస్తారని
వాసన కూడా బాధ్యత తీసుకోవాలి
వాసు గారు కూడా బాధ్యత తీసుకొని మా యొక్క విన్నపాన్ని మన్నించి అధిష్టానంతో మాట్లాడి మంచి ఎవరినైనా అభ్యర్థిని పెడితే మేము గెలిపించడానికి ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. ఏడుకొండలపాడు రవి.
మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కనుసన్నలలోనే మన పార్టీలో ఆయన నాయకత్వంలో మనం అందరం నడవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా మాకు ఈ సమస్య ఉందని వాసన ఇంటికి పోతే తప్పితే మనకి సమస్య పరిష్కారం అయ్యే దాఖలాలు ఎప్పుడు ఉండేది కాదు. మనకు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా మన మాట విన్నా వినకపోయినా ఏదైనా మనకు పెద్ద దిక్కుగా మన వాసన గారింటికే మనం వెళ్తూ ఉంటాము. ఆయన మన బాధలు చెప్పుకొని మనకున్న సమస్యలు చెప్పుకుంటే ఆయన 2 నిమిషాల్లో మన సమస్యకి పరిష్కారం చేసుకొని చేపించే యోధుడు మన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యకర్తను ఏ నాయకుడిని మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రతిపాదించినా ఆయనకి మన శక్తి వంచన లేకుండా మనం కార్యకర్తలు నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకయ్యా అంటే రాబోయే రోజులు చాలా గడ్డు కాలంగా ఉంది. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మన పార్టీ ఏం తక్కువ స్థాయిలో లేదు. అందరం కలిసికట్టుగా పనిచేసి చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ముందుకు ఎన్నో అడ్డంకులు వచ్చినా ఎదుర్కొని ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని అంతా కార్యకర్తలు నాయకులందరూ సైనికులుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ నాకు.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం, ఎక్కడో పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చి ప్రతిసారి ఒక ఎమ్మెల్యేని మీరు చేయండి అని చెప్పి అంటాం, పార్టీ గెలిపిస్తాం, మళ్ళీ ఇంకొకరిని మార్చి ఇంకొకరిని అదే జిల్లా నుంచి ఇంకొకరిని తీసుకురావటం. ఇది కాకుండా ఈ జిల్లాలో ఎవరైనా ఒక మంచి వ్యక్తిని పార్టీ పరిశీలించి వాసు గారి నాయకత్వంలో పార్టీకి వాసు గారి సలహాలతో కూడా పార్టీ సంప్రదించి ఒక మంచి మంచి నాయకుడిని సెలెక్ట్ చేసి పంపిస్తే మేమందరం కష్టపడి పనిచేసి గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వాసు గారు ఈ జిల్లాకి వెన్నెముకలాగా మొట్టమొదటి నుంచి కూడా అందరు కార్యకర్తలకి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరు వెళ్ళినా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వీళ్ళల్లో ఎవరు కూడా అధిష్టానంలో ఏ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు, విజయసాయి రెడ్డి గారి దగ్గరకు పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి వాసు గారి సలహాలతోటి ఈ జిల్లా నుంచి ఎవరినన్నా నియమిస్తే మాకు ఆనందంగా ఉంటుందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
నా పేరు అయ్యన్న, నేను జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.